అండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ల్యాండ్. మీరు రోడ్డు కూడా చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, పంటకాల రోడ్డు. ఇది విజేత సూపర్ మార్కెట్ దగ్గరలో అయితే వస్తుందండి. దీనికి ఈస్ట్ సైడ్ వచ్చేసి అండి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉండిద్దండి. అలాగే నార్త్ సైడ్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉండిద్దండి. కార్నర్ బిట్ ల్యాండ్ అండి ఇది. దీని మెజర్మెంట్స్ చూసుకుంటేనండి థర్టీ బై సిక్స్టీ టూ అండి, అంటే రెండు వందల గజాలు వస్తుందండి ల్యాండ్. ఇదేనండి ల్యాండ్ అయితే చూడొచ్చు. North facing thirty three feet road వస్తుందండి. ఈస్ట్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ వస్తుంది. ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది విజేత సూపర్ మార్కెట్ దగ్గరలో వస్తుంది, గొల్లపూడి అండి, పంటకాల రోడ్డు. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దని. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. ప్రాపర్టీ అనేది మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇక్కడ గజం వచ్చేసండి డెబ్బై వేలు అండి. చూడొచ్చు, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి, డెబ్బై వేలు గజం. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు.